అందరికీ నమస్కారం మిత్రులారా. ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పి. ఈ మోకాళ్ళ నొప్పి ఒకప్పుడు పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత లేడీస్లో మెనోపాజ్ ఏజ్లో వచ్చేది, జెంట్స్కి అబోవ్ ఫిఫ్టీస్ వచ్చేది. కానీ ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకు కూడా వస్తున్నాయి ఆస్టియో ఆర్థరైటిస్. అంటే స్కూల్ గోయింగ్ పిల్లలు, అంటే almost all thirteen fourteen years కేసులు కూడా నేను చూశాను ఆస్టియో ఆర్థరైటిస్ అవి నిజం అంటే. ఎందుకురా బాబు అంటే ఎండకు పోరు, కాల్షియం ఫుడ్స్ తినరు, జొమాటో టొమాటోలకు చెప్పి ఇంటికి చెప్పి ఏవో ప్యాకెట్లు తెచ్చుకొని తింటారు, బయట తిరిగి ఫాస్ట్ ఫుడ్స్ తింటారు. ఆ బోన్స్ గట్టి కాకముందే డ్యామేజ్ అయిపోతుంది. సో ఈ ఆస్టియో ఆర్థరైటిస్కి ఇంకొక రీజన్ వెయిట్ పెరగడం, అది తెలిసిందే. ఓవర్ వెయిట్ ఎక్కువ ఉంటే మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది, ఆ మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ అరిగిపోతుంది, బోను బోను టచ్ కావడం వల్ల నీ పెయిన్ వస్తుంది. సరే, ఇంకా దాని కారణాల గురించి మనం మాట్లాడద్దు. దాని నుంచి బయటపడడానికి ముందు ట్యాబ్లెట్లతో మొదలు పెడతారు, దాని తర్వాత ఇంజక్షన్లు, ఆ తర్వాత సర్జరీ చేసుకుంటూ ఉంటారు. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ని ఇటువంటి సర్జరీ లేకుండా రికవరీ చేసుకునేటువంటి ఆప్షన్ ఉందా అంటే డెఫినెట్గా ఉంది, చేసుకోవచ్చు. కాకపోతే మీరు దాన్ని ఎంత తొందరగా గమనించి దానికి కావాల్సినటువంటి రికవరీ యాక్టివిటీస్ మీరు స్టార్ట్ చేస్తారో అంత తొందరగా దాని నుంచి బయటపడవచ్చు. అంటే దీనికి చేయాల్సింది సింపుల్గా ఒకటే, మీరు చేయాల్సింది ఏ మందులు వాడక్కర్లేదు, ఏ టానిక్లు తీసుకోక్కర్లేదు, ఏ ఇంజక్షన్లు తీసుకోనక్కర్లేదు. మీరు నడిస్తే చాలు. నడవడమా అదేంటి, నడుస్తాం కదా రోజు, నడిస్తేనే కదా పనిలో, ఏదో నడవకుండా ఏడ ఉంటాం, ఏమైనా బెడ్ రిడెన్ అయిపోయి ఉన్నామా లేకపోతే బెడ్ మీద కూర్చోన్నామా అంటారు కదా. వస్తున్నా వస్తున్నా నడవడము అనేది ముందుకు కాదు, ఫార్వర్డ్ వాకింగ్ కాదు, రిట్రో వాకింగ్ అంటారు. వెనక్కి నడవండి. ఎందుకంటే మనం ముందుకే నడవడం వల్ల ప్రెషర్ అంతా కూడా ముందు పడుతూ ఉంటుంది. అంటే మనం నడిచినప్పుడు ముందుకు, మీరు నడిచి చూడండి, ముందుకు నడిచినప్పుడు ముందుకు అడుగులేసినప్పుడు ఫస్ట్ ఏది తగులుతుంది? మీ హీల్ తగులుతుంది, మడమ, కాలి మడమ ముందు తగులుతుంది, తర్వాత కాలు పెడతారు. దానివల్ల టోటల్ ప్రెషర్ అంతా కూడా మీ మోకాల మీద పడుతుంది, దాని తర్వాత హిప్ జాయింట్ మీద పడుతుంది, అండ్ బ్యాక్ మీదకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మీరు రిట్రో వాకింగ్ చేశారనుకోండి, వెనక్కి అడుగులు వేసారనుకోండి, వెనక్కి అడుగులు వేసినప్పుడు ఫస్ట్ మీ వేళ్ళు తగులుతాయి. ఎందుకంటే ఆ బ్యాలెన్సింగ్ చేయడానికి మీ కాలి వేళ్ళు ముందు భాగం అయ్యి దాని తర్వాత మీకు హీల్ అనేది నేల మీద పడుతుంది, మడమ అనేది నేల మీద పడుతుంది.
దీనివల్ల అక్కడ ఉన్నటువంటి మెటాటార్సల్ మజిల్స్ అంట, అంటే వేళ్ళ దగ్గర ఉండేటువంటి ఆ మజిల్స్కి డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. ఉన్నటువంటి ప్రెషర్ అంతా డిస్ట్రిబ్యూట్ అయిపోయి మోకాళ్ళ మీదకి హిప్ మీదకి చాలా తక్కువ వస్తుంది. స్మూత్గా ఉంటుంది, దాని మీద వెయిట్ పడదు, చాలా ఈజీగా ఉంటుంది. హిప్ ఫ్లెక్సార్స్ అంటారు, అంటే మన థైకి ఉండేటువంటి ఫ్లెక్సర్ అంటే కాలుని మడవడానికి పనిచేసేటువంటి మజిల్స్, అలాగే వెనక ఉండేటువంటి హ్యామ్స్ట్రింగ్ మజిల్స్, థై మజిల్స్, అవి స్ట్రాంగ్ అవుతాయి. ఈ నీ ఫ్లెక్సార్స్ అంటే మోకాళ్ళు మడవడానికి పనిచేసే నీ ఫ్లెక్సార్స్, హిప్ ఫ్లెక్సార్స్ కాదు, knee flexor muscles and hamstring muscles రెండు స్ట్రాంగ్ అయితే మీ మోకాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ దొరుకుతుంది. మీరు నడిచినప్పుడు ప్రెషర్ అనేది మోకాలు మోకాల మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ మీద పడకుండా ఈ మజిల్ సపోర్ట్ తీసుకుని ఇవి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాయి. దాంతో మీకు మోకాలు అనేది సేఫ్ జోన్లో ఉంటుంది. ఈవెన్ బాగా అరిగిపోయింది అనుకోండి, సర్జరీ చేసేయాలి, ఇంకా నీకు ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అరిగిపోయింది, నువ్వు నడవలేవు, ఇంకా ఖచ్చితంగా వచ్చేసి సర్జరీ చేస్తామన్న కేసులు కూడా దీన్ని ట్రై చేయండి. మళ్ళీ కొత్త కొత్తగా నీకి రీ ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మజిల్స్ అనేటివి మెల్లమెల్లగా పుంజుకుంటాయండి. మెల్లగా నడుచుకుంటూ వెనక్కి నడుచుకుంటూ వెళ్ళాలి. అలాగా చేయగలిగితే మీ నీ పెయిన్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఒక్క వారం పది రోజులు చేసి చూడండి. అడుగు తీసి అడుగులు వేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, లేకపోతే స్టిక్తో నడిచేవాళ్ళు, లేదా వాకర్ పట్టుకొని నడిచేవాళ్ళు అవన్నీ పక్కన పెట్టేసి నడుస్తారు. సింపుల్, మీరేం చేయాల్సిన పనే లేదు. ఇది ఒక్కటి చేస్తే చాలు. ఆ నడక మొదలుపెట్టడం, ఇప్పుడు మొదలుపెట్టేసి ఓ రోడ్డు మీద నడుద్దామని మొదలుపెట్టొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. అందుకని దీని ఒక పద్ధతి ప్రకారం నడవాలి. ఫస్ట్ మీరు నడిచేటప్పుడు ముందుకు పది అడుగులు వేయండి, మళ్ళీ పది అడుగులు వెనక్కి రండి, మళ్ళీ పది అడుగులు, మళ్ళీ పది అడుగులు వెనక్కి, ఒక ఆరు సార్లు చేయాలి. ముందుకి ఆరు సార్లు, వెనక్కి ఆరు సార్లు. అది ఒక సెషన్. ఓకే, అయిపోయిన తర్వాత పొద్దున మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మధ్యలో కనీసం ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ చేయండి. ఇలా చేస్తూ ఉంటే ట్రైనింగ్ అవుతుంది. తర్వాత కొంచెం లాంగ్ డిస్టెన్స్ అంటే ఒక వంద అడుగులు నడవాలి అని మీరు పెట్టుకున్నప్పుడు బెటర్ ఏదైనా రైలింగ్ బార్ లాంటిది ఏదైనా ఉంటే దాన్ని పట్టుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే కాన్ఫిడెంట్గా మీ అడుగులు పడతాయి, లేకపోతే భయం భయంగా వేయాల్సి ఉంటుంది. ఏదైనా పట్టుకున్నాం అనుకోండి, కింద అయితే పడవని కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి మనం వేయగలుగుతాం. అప్పుడు మీ మజిల్స్ అనేటివి ప్రాపర్గా రియాక్ట్ అవుతాయి. వంద అడుగులు ముందుకెళ్ళి, అది కూడా ఇప్పుడు బార్ ఉంది కదా మనకు, ఇంకా ముందుకు నడిచేది లేదు, వెనక్కి నడుచుకుంటూ పోవాలి, మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ రావాలి. అలా వంద అడుగులు ఇది చేయాలి.
దీనివల్ల మీకు ప్రాపర్ సపోర్ట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అలాగే దీని తర్వాత మీరు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అంటే ఇది నడవడం అనేది స్టెప్ బై స్టెప్ మాత్రమే ఉండాలి. స్టెప్ బై స్టెప్ ఉంటేనే మజిల్స్ అనేవి మెల్లగా రెస్పాండ్ అవ్వడం మొదలు పెడతాయి. ఇది చేసేటప్పుడు మీరు ఎవరైనా సపోర్ట్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదు బార్ లేదనుకోండి, ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇంట్లో ఇంట్లోనే గోడ గోడను పట్టుకొని నడవడం. ఓకే, బ్యాలెన్స్. మన ఇల్లు కాబట్టి ఎక్కడ ఏ వస్తువులు ఉంటాయో తెలుసు, ఎక్కడ ఎలా నడవాలో మనకు తెలుస్తుంది. కాబట్టి గోడకు దగ్గరగా గోడను పట్టుకొని మీరు కానీ నడిచారంటే ఇది కూడా సపోర్ట్ ఇచ్చేస్తుంది ప్రాపర్గా. తర్వాత థర్డ్ స్టేజ్ వచ్చి హిల్ ఎక్కడం, ఎత్తులు ఎక్కాలి, వెనక్కి ఇలా ఎక్కాలి, ఎత్తుని వెనక నుంచి ఇలా రిట్రో వాకింగ్ చేసుకుంటూ ఎక్కాలంట. అది థర్డ్ స్టేజ్. ఫోర్త్ స్టేజ్ వచ్చి వెనక్కి పరిగెత్తాలి, ఇది ఫోర్త్ స్టేజ్. ఆ స్టేజ్కి ఫోర్త్ స్టేజ్ థర్డ్ స్టేజ్ దాకా అక్కర్లేదు, ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ ఆ గ్రేడ్లు చేసుకోగలిగితేనే మీ మోకాళ్ళ నొప్పి తగ్గిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది. దీని మీద వచ్చినటువంటి రీసెర్చ్ పేపర్లో కంట్రోల్ గ్రూపు టెస్టెడ్ గ్రూప్ తీసుకొని చేస్తే వాళ్ళకి వితిన్ ఫార్టీ డేస్లో ఉన్నటువంటి పెయిన్ తగ్గి వాళ్ళ నడక మారడం అనేది సిక్స్టీ పర్సెంట్ కేసెస్ బాగా ఇంప్రూవ్ అయింది. ఏమీ చేయలేదు వాళ్ళు, జస్ట్ ఈ ఒక్క ఎక్సర్సైజ్ మాత్రమే చేశారు. ఇది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. వాళ్ళు చేసే దాని మీద ఇంకా లాంగ్ టర్మ్లో కానీ చేయగలిగితే వాళ్ళకి బాగా రిజల్ట్ వస్తుంది, సర్జరీ అవాయిడ్ చేయొచ్చు అని చెప్పి ఒక కంక్లూజన్కి వచ్చారు. కాబట్టి సింపుల్, ఇది మనం చేసుకోవచ్చు, ఏం ఖర్చు లేదు, ఓన్లీ టైం ఒకటే కేటాయించాలి అంతే, అంతవరకే. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బరువు తగ్గాలి. బరువు తగ్గితే ఇంకా ఫాస్ట్గా ఉంటుంది రిజల్ట్స్. చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, దానికి చికిత్సా విధానాలు కూడా తెలుసుకోవచ్చు. మిత్రులారా మర్చిపోవద్దు, ఇటువంటి పనికొచ్చేటువంటి వీడియోలు మిస్ కావద్దంటే ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేయగానే సరిపోతుంది, దాన్ని బెల్ ఐకాన్ నొక్కి పెట్టండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే మిస్ అవుతారు ఇటువంటి. సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.